ఐటమ్ చూడండి, ఎలాంటి పట్టు ఐటమ్స్ తక్కువ ధరలో సగం రేట్లో ఎక్కడ దొరుకుతుంది అంటే అన్ని కస్టమర్కి చెప్పాలి, అలీనా సారీస్లో దొరుకుతుంది.
అచ్చా, బాబా
చూడండి, ఇది అయితే మీకు బ్లౌజ్ ఐటమ్ చూడండి, బ్లౌజ్కి కూడా చాలా హాట్ కేక్ ఐటమ్.
చూడండి మొత్తం చూడండి. ఆహా, ఐటమ్ చూడండి.
వన్ డేలో సేల్ అయిపోయింది సార్ మన దగ్గర. ఇది
ఐటమ్ సూపర్ ఉంది సార్.
సూపర్ ఐటమ్ ఉంది, ధర చాలా చాలా తక్కువ ఉన్నాయి.
చూడండి
చూడండి
చూడండి ఇంత మధ్యలో చూడండి ఎంత మొత్తం జరీ
ఉంది సార్, చీర మొత్తం బిగ్ బార్డర్ వస్తుంది మీకు.
సూపర్ ఉంది.
చీర మొత్తం ఫ్లవర్ ఫైవ్ ఫైవ్ డిజైన్ పీస్ది చిన్న కాంబో సెట్స్,
చాలా బాగుంది ఐటమ్
న్యూ ఐటమ్ ఇది చూడండి. ఇది అయితే కొంగు
చూడండి. మంచి ఐటమ్ తీసుకొస్తారు సార్. లీఫ్ చెక్స్, వావ్, కొత్త కొత్త వెరైటీస్ తీసుకొచ్చారు.
ఐటమ్స్ చెక్స్ ఇచ్చినారు, చాలా కలంకారీ ఇచ్చినారు. చీర మొత్తం చాలా చాలా మంచి ఐటమ్ ఉన్నాయి ఇది చూడండి. ఇలా
కలంకారీలు, వా,
స్పెషల్ కొంగు ఉన్నాయి చూడండి. ఇలా
ఓహో, ఐటమ్ చూడండి.
కుప్పడం సాఫ్టీ జాల్ ఐటమ్ ఉంది, ఒరిజినల్ ఐటమ్ ఉన్నాయి మీకు.
కుప్పడం, అవును,
తక్కువ ప్రైస్లో వేరే ఐటమ్స్ కాపీ ఐటమ్స్ దొరుకుతుంది.
అవునవును,
ఇది అయితే ఒరిజినల్ ఐటమ్ ఉంది మీకు. ఐటమ్ చూడండి సార్, క్వాలిటీ మాత్రం చూడండి.
ఓహో,
ప్రతి డిజైన్స్ వేరే వేరే ఉన్నాయి. లేస్ వచ్చేస్తే అయింది అనుకో హైలైట్ అయిపోతుంది ఐటమ్.
లేస్ వస్తే అయిపోయి చాలా, ఓహో, చాలా నడు ట్రెండింగ్లో ఉంది ఐటమ్
ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి ఐటమ్. ప్లస్ చెక్స్ కూడా ఉన్నాయి ఇందులో. కింద ఫ్యాన్సీ బార్డర్ కూడా ఇచ్చినారు మీకు చూడండి.
చూడండి.
ఇలా సిక్స్టీ పీస్ది కలర్ షార్ట్.
ఓకే,
ఇది అయితే చూడండి, ఇది అయితే కొంగు, రిచ్ కొంగు.
వా వా, రిచ్ పళ్ళు.
ఇది అయితే బ్లౌజ్ చూడండి.
ఇది బ్లౌజ్ చూడండి. ఓకే,
ఇది అయితే మీకు చీర డిజైన్ ఎలాగా వస్తుంది మొత్తం మీకు చూడండి.
చూడండి, బా చూడండి ఎంత బాగుంది ఐటమ్.
ఇది చీర డిజైన్స్ మొత్తం ఎలా ఉంటుంది. దీంట్లో మీకు ఫోర్ ఫోర్ పీస్ చిన్న కాంబో సెట్స్ చూడండి ఇలాగా.
ఓకే చూడండి.
ఇది చూడండి బ్లౌజ్ అలాగా.
ఓకే చూడండి, అచ్చా,
దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ ఉన్నాయి. ఇలాంటి కలర్ మ్యాచింగ్ కొత్త కాన్సెప్ట్ ఇచ్చినారు కలర్స్.
మ్యాచింగ్ ఈ సీజన్లో మంచిగా సేల్ అవుతుంది చూడండి.
ధర చాలా చాలా తక్కువ. Hello friends, welcome back to Alina Sarees God Gift Market, Rikabganj, Hyderabad. ఈ రోజు వన్ సెకండ్ మీరు చూస్తున్నారు అలీనా సారీస్ హోల్సేల్ షాప్ the మళ్ళీ ఒకసారి video. Alina Sarees the back to back week to week video వస్తుంది. అన్ని వీడియో మిస్ చేయవద్దండి. ఎవ్రీ వీక్ కొత్త కొత్త ఐటమ్స్, కొత్త కొత్త ఆఫర్ తీసుకొచ్చిన నేను మా కస్టమర్ అక్క చెల్లెల కోసం నేను ఆఫర్ తీసుకొచ్చాను. ఇప్పుడు marriage season and marriage season Diwali ధమాకా నడుస్తుంది అలీనా సారీస్లో. వన్స్ అగైన్ నేను ఐటమ్ తీసుకొచ్చినాను. మన షాప్లో మీరు ఆన్లైన్ పర్చేస్ చేయాలంటే minimum bill five to ten thousand is compulsory ఉంది. Minimum bill five thousand ten thousand. Online all facilities మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ శారీస్ కోసం ప్లీజ్ కాల్ చేయవద్దు. జెన్యున్ హోల్సేల్ షాప్ ఉన్నాయి. అలీనా శారీస్ అంటే చాలా చాలా పాత షాప్ ఉన్నాయి, చాలా నమ్మకం షాప్ ఉన్నాయి. ఇంట్రొడక్షన్ అవసరమే లేదు. న్యూ వ్యూవర్స్ కోసం ఇది అన్ని డీటెయిల్స్ చెప్తున్నాను. పాత కస్టమర్కి అలీనా శారీస్ అంటే చాలు. మన శారీస్కి మీరు అలీనా శారీస్కి రావాలంటే అడ్రస్ కూడా జాగ్రత్తగా చూడండి. మదీనా మార్కెట్ సిగ్నల్ నుంచి లోపల మీరు హైకోర్టు రోడ్ వెళ్తే సెకండ్ రైట్ సైడ్లో షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. షాదాబ్ తర్వాత పెట్రోల్ పంప్, పెట్రోల్ పంప్ దాటిన తర్వాత సెకండ్ లెఫ్ట్ లోపల వస్తే సునీత టెక్స్టైల్ ఒకటి షోరూమ్ ఉన్నాయి. సునీత బ్యాక్ సైడ్ గ్రౌండ్ ఫ్లోర్లోనే మనది షాప్ ఉన్నాయి. మన దగ్గర ఇక్కడ వచ్చి మీరు అడ్రస్ ఏమైనా అర్థం రాకపోతే స్క్రీన్ పైన మా నంబర్స్, ఆ నంబర్స్కి కాల్ చేయండి. డైరెక్ట్ మీకు షాప్కి కూడా తీసుకొస్తున్నాను. ఇప్పుడు one by one item start చేస్తాం చూడండి. అన్ని ఐటమ్స్ చాలా చాలా డైరెక్ట్ ప్రైజెస్లో, హోల్సేల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తాం, పదండి.
ఫస్ట్ ఐటమ్ స్టార్ట్ చేస్తున్న చూడండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ నడుస్తున్నాయి కాబట్టి పెట్టడానికి మన రీసెలర్స్కి కూడా మంచి ఐటమ్ కావాల కోసం ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నాను. ఫస్ట్ ఐటెంలోనే అలీనా అందరికీ తెలుసు, మాది వీడియోలో ప్రతి వీడియోలో ఆఫర్ ఉంటుంది.
అవును,
ఇది మార్బల్ ఉంది మీకు చూడండి.
మార్బల్.
ఒక్కొక్క డిజైన్లో మీకు eight eight piece colour matching ఉంటుంది. ఇది చూడండి, ఇది జాకెట్.
ఓకే,
ఈ చీర డిజైన్స్ మొత్తం ఎలాగా. ఇది మార్బల్లో సింగిల్ డిజైన్ ఉన్నాయి. ఇది మొత్తం సింగిల్ డిజైన్ బేల్ వచ్చింది.
అచ్చా,
ఇది మొత్తం వేరే వేరే డిజైన్ రాలేదు, ఇప్పుడు సింగిల్ డిజైనే ఉంది. ఇది అయితే కొంగు చూడండి.
చూడండి.
దీంట్లో మీకు eight eight piece colour matching వస్తుంది. ఎలాంటి eight eight piece colour chart వస్తుంది మీకు. ఎలాంటిది సింగిల్ డిజైన్ ఉంది.
ఓకే,
ధర అయితే చాలా చాలా తక్కువ అని చెప్పిన దివాళీ ధమాకా ఆఫర్ పెడుతున్నా కాబట్టి only one sixty eight rupees.
కేవలం one sixty eight,
One sixty eight. Market మొత్తం తిరగండి, పెద్ద పెద్ద షాప్లో one ninety eight, one ninety nine, two hundred rupees ఉంది. అలీనా సారీస్లో దివాళీ ధమాకా offer only one sixty eight rupees.
నూట అరవై ఎనిమిది.
అరవై. నెక్స్ట్ ఇంకొకటి చాలా చాలా హాట్ కేక్ ఐటమ్ అనేది ప్యూర్ జార్జెట్ ఉంటుంది మీకు. ఐటమ్ పేరు అయితే జారా ఉంటుంది. ఒక్కొక్క డిజైన్లో మీకు six six piece, eight eight piece colour matching వస్తుంది.
జారా ఐటమ్. ఓకే,
ఇది చూడండి, దీంట్లో చాలా డిజైన్స్ ఉంటుంది. ప్రతి టైం నేను ఒక కొత్త కొత్త డిజైన్స్ చూపిస్తున్నాను.
చూడండి,
మీకు ఎక్కువ డిజైన్స్ కావాలంటే షాప్కి విజిట్ చేయండి. ఇది అయితే జాకెట్ చూడండి, ఈ చీర డిజైన్ ఉంది మొత్తం.
మంచిగా ఉంది చూడండి ఇది క్వాలిటీ.
ఫ్లవర్ డిజైన్ ఉంటుంది, కలంకారీ ఉంటుంది, డస్టీ అన్ని ప్రతి డిజైన్స్ దొరుకుతుంది మీకు.
ఓకే ఓకే,
మీరు చాలా దూరం ఉన్నంటే వీడియో కాలింగ్ ఫెసిలిటీస్ కూడా అలీనా సారీస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇది అయితే కొంగు, అన్ని కొంగు ఇచ్చినారు మీకు.
చూడండి,
దీంట్లో ఫోర్ పీస్ కలర్ మ్యాచింగ్ ఎలాగా చూడండి, four four piece colour chart.
Four four piece.
దీంట్లో మీకు చాలా డిజైన్స్ దొరుకుతుంది. ఇది డిజైన్ ఉంది, ఇవి డిజైన్ ఉన్నాయి, ఇది డిజైన్స్ ఉన్నాయి.
చూడండి డిజైన్ చాలా.
శాంపుల్ కొన్ని డిజైన్స్ చేతికి ఏం వచ్చినాయి చూపిస్తున్నాను నేను. మీరు ఎక్కువ డిజైన్స్ కావాలి, ఇది డస్టీ మ్యాచింగ్. ఇది మొత్తం మన బ్యాక్ సైడ్ మొత్తం జారానే ఉంటుంది ఇక్కడ టోటల్.
ఆహా, చూడండి,
ధర అయితే చాలా చాలా తక్కువ. దివాళీ ధమాకా offer just two forty rupees, రెండు వందల నలభై రూపాయలు సార్ జారా ఐటమ్.
టూ ఫార్టీ జారా ఐటమ్, రెండు వందలు
నెక్స్ట్ ఇంకొకటి బ్లౌజ్ వర్క్లో వండర్ఫుల్ ఐటమ్ వచ్చింది. ఇది ఐటమ్ పేరు కూడా వండర్ఫుల్లే ఉంది.
బ్లౌజ్.
ప్యూర్ లెదర్ పైన కింద పైన కట్ వర్క్ ఉంటుంది మీకు. ఇందులో eight eight piece colour chart ఉన్నాయి మీకు.
చూడండి
దీంట్లో మీకు సింగ్ dark colour, light chart, dark chart అన్నీ కూడా దొరుకుతుంది మీకు. ఇది చూడండి, చీర మొత్తం కట్ వర్క్ ఉంటుంది.
చూడండి. ఓకే, చూడండి,
మొత్తం కొంగు నుంచి షోల్డర్ వరకు ఫుల్ కటింగ్ ఉంటుంది. తర్వాత కింది స్కర్ట్లో కటింగ్ ఉంటుంది. చీర మొత్తం ప్లేన్ వచ్చి బ్లౌజ్కి మంచి వర్క్ వస్తుంది మీకు.
చూడండి,
చూడండి, ఇది లోపల ప్లేన్ వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది మీకు. దీనిలో బ్లౌజ్ కూడా ఇచ్చినారు, ఫ్యాన్సీ వర్క్ బ్లౌజ్.
మంచి వర్క్ వస్తుంది చూడండి.
ఇది చూడండి, ఇది ఎలాగా ఫుల్ వర్క్ వస్తుంది మీకు. చూడండి ఎలాగా ఫుల్ వర్క్, కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. Eight eight piece colour chart ఇలాగా.
ధర అయితే చాలా చాలా తక్కువ, just two ninety nine rupees, just two ninety nine rupees, తొంభై తొమ్మిది రూపాయలు.
Two ninety nine, రెండు వందల తొంభై తొమ్మిది,
ఒకటి మిర్రర్ వర్క్లో ఐటమ్ వచ్చింది, ఇది డబల్ షేడ్స్లో మీకు చాలా మూవింగ్లో ఉన్నాయి.
మిర్రర్ వర్క్లో.
ఇప్పుడు టూ షేడ్స్ వస్తుంది మీకు. ఇది చూడండి, ఇలా కొంగుకి మొత్తం టజల్స్ కూడా వస్తుంది చూడండి, మొత్తం టూ షేడ్స్లో ఫుల్ వర్క్ ఉన్నాయి.
ఆహా, టూ షర్ట్లో మంచి మీకు మిర్రర్ వర్క్.
ఇది మిర్రర్ వర్క్ ఇది చూడండి, కొంగు నుంచి షోల్డర్ వరకు ఫుల్ వస్తుంది. తర్వాత కిందికి స్కర్ట్ వస్తుంది మీకు. సిక్స్ సిక్స్ పీస్ది కలర్ షార్ట్ వస్తుంది మీకు. ఇది చూడండి, ఇలా ఫుల్ వర్క్ ఉంది మొత్తం.
ఓకే సార్.
ఇది లాస్ట్ ఎండ్ ఉంది, లోపల వెళ్ళిపోతుంది ఇది.
అచ్చా,
దీంట్లో మీకు కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తారు చూడండి ఎలాగా ఉంది. సిక్స్ సిక్స్ పీస్ది కలర్ షార్ట్ ఉన్నాయి చూడండి, ఎలాగా
చూడండి కలర్ చార్ట్.
ఎలాగా లైట్ అండ్ డార్క్ షార్ట్ ఉంటుంది. ఐటమ్ ఏమైనా కావాలన్నా మీరు ఓన్లీ ఫర్ స్క్రీన్ షాట్ తీసి పంపించాలి. సారీ, బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ చూపించిన మర్చిపోయినాను, బ్లౌజ్ కూడా చూడండి, కలర్స్ చూపించినాను. ఇది బ్లౌజ్, ఇది చూడండి ఎలాగా ఎలాగా.
ఓకే, బ్లౌజ్ వా
ధర చాలా చాలా తక్కువ, just three eighty nine rupees, మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు.
three eighty nine only, చాలా తక్కువ.
త్రీ నైంటీ ఫైవ్ రూపీస్కి సేల్ చేసిన ఫైమ్ గారు మంచిగా సేల్ అయింది. మళ్ళీ మాకు తక్కువ అయింది, నేను కూడా కస్టమర్కి బెనిఫిట్ నెక్స్ట్ ఇంకొకటి ఇప్పుడు చాలా లేటెస్ట్ ఐటమ్ ఉన్నాయి, ఇది చాలా మూవింగ్లో ఉన్నాయి.
బెనిఫిట్ చేస్తుంది చూడండి.
దీంట్లో ఎక్కువ ధరది తక్కువ ధరది రెండు ఐటమ్స్ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. తక్కువ ధర అంటే కంపెనీ వేరే ఉంటుంది, బట్ట చాలా మంచిగా ఉంటుంది రెండు కూడా.
మంచిగా ఉంటుంది కలంకారీ.
ఇది చూడండి, ఫ్యాన్సీ కొంగు ఇచ్చినారు మాకు.
వావ్, చూడండి మొత్తం చీరలో జరీ లైన్స్ ఉంది.
ఇలా మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి, ప్రింట్ లేదా అదే వివింగ్ జరీ ఉన్నాయి మొత్తం చూడండి.
అవునవును చూడండి
సిక్స్ సిక్స్ పీస్ది చిన్న కాంబో ప్యాక్స్ ఉన్నాయి చూడండి. చీర మొత్తం ఇది అయితే మీకు బ్లౌజెస్ చూడండి, ఇలాగ ఐటమ్ చూస్తే లుక్ కనిపిస్తుంది.
చూడండి ఐటమ్ చాలా బాగుంది.
ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ సిక్స్ సిక్స్ పీస్ది చిన్న కాంబో ప్యాక్ ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసి పంపండి, ఆల్ ఓవర్ ఇండియా సప్లై. ధర అయితే చాలా చాలా తక్కువ నుంచి తక్కువ, ఫోర్ థర్టీ సెవెన్ రూపీస్, four thirty seven, నాలుగు వందల ముప్పై ఏడు రూపాయలు సార్.
కేవలం four thirty seven, చాలా తక్కువ price.
Market తిరిగి చూడండి, మొత్తం ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి ఇది.
Four thirty seven
next ఇంకొకటి gold coin sir, Gold coin చాలా మూవింగ్ ఐటమ్, చాలా hot cake item.
gold coin. ఓ
Last Rakhi తర్వాత అమ్మినాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చినాయి, చాలా కస్టమర్కి ఐటమ్ దొరకలేదు.
చూడండి, ఓహో చాలా బాగుంది.
మళ్ళీ ఇంకొకసారి మన అక్క చెల్లెలి కోసం రిక్వైర్మెంట్ కోసం తీసుకొచ్చినాను చూడండి.
చూడండి పెళ్ళి పెళ్ళి సీజన్ అంటే.
ఇలా డ్యూ డ్రాప్, ఫుల్ డ్యూ డ్రాప్ వస్తుంది ఐటమ్ చూడండి, లుక్ ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి, ధర చాలా తక్కువ ఉన్నాయి.
ఓహో మంచిగా ఉంది ఐటమ్.
ఇది కోసం చాలా బాగా ఫాస్ట్ సేల్ అయింది అంట మన కస్టమర్ దగ్గర.
కట్ వర్క్ ఉంది, మధ్యలో మొత్తం స్టోన్స్,
స్టోన్స్ ఇది చూడండి, అండ్ బ్లౌజ్ సపరేట్ ఉంది, బ్లౌజ్ చూపిస్తాను మీకు.
చీర మొత్తం స్టోన్స్ ఉన్నాయి.
ఇది చూడండి, బ్లౌజ్కి కూడా మొత్తం కట్ వర్క్ ఇచ్చినారు, ఫుల్ డ్యూ డ్రాప్ బార్డర్ మ్యాచింగ్లో మస్తు కాంబినేషన్ ఇచ్చినారు.
ఆహా, బార్డర్ కట్ వర్క్ బార్డర్లో మ్యాచింగ్లో ఉంది బ్లౌజ్.
ఇది చూడండి, ఇది అయితే బ్లౌజ్ అలాగా.
ఓకే చూడండి, అచ్చా
దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ ఉన్నాయి. ఎలాంటి కలర్ మ్యాచింగ్ కొత్త కాన్సెప్ట్ ఇస్తున్నారు కలర్స్.
అలా మ్యాచింగ్ కొత్తగా. ఈ సీజన్లో మంచిగా సేల్ అవుతుంది చూడండి.
ధర చాలా చాలా తక్కువ, just four seventy five rupees, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు.
Four seventy five only. వా వా చాలా తక్కువ ప్రైస్లో.
తక్కువ ప్రైస్లో చాలా మంచి కట్ వర్క్. ఏమైనా ఐటమ్ తీసుకో సిక్స్ హండ్రెడ్ పైననే ఉంది. ఇందులో ధర తక్కువ ఉంది, లుక్ మంచిగా ఉన్నాయి. ఇది కోసం ఫాస్ట్ సేల్ అవుతుంది.
ఓకే,
గుడి చీకు స్పెషల్లో వచ్చింది ఐటమ్.
చీకు స్పెషల్.
ఇదే స్పెషల్ చీకు వస్తుంది మీకు.
ఓహో
ఇది ఫ్లవర్ బార్డర్ కొంచెం చేంజ్ అవుతుంది. ఫైవ్ ఫైవ్ పీస్ది చిన్న కాంబో సెట్స్ ఉన్నాయి చూడండి. ఇలా ఐటమ్ చాలా మంచిగా ఉన్నాయి.
ఓ చూడండి, ఓ కొత్త వెరైటీ ఉంది చూడండి.
ఇది ఇది చూడండి. ఇది అయితే జాకెట్, జాకెట్ డిజైన్ చూడండి సార్.
అబ్బా
చీర మొత్తం బిగ్ బార్డర్ వస్తుంది మీకు.
సూపర్ ఉంది.
చీర మొత్తం ఫ్లవర్, ఫైవ్ ఫైవ్ డిజైన్ పీస్ది చిన్న కాంబో సెట్స్,
చాలా బాగుంది ఐటమ్
న్యూ ఐటమ్ ఇది చూడండి. ఇది అయితే కొంగు
చూడండి. మంచి ఐటమ్ తీసుకొస్తారు సార్ చూడండి.
కలర్ మ్యాచింగ్ చూడండి. ఎలాగా ఫైవ్ ఫైవ్ పీస్ది చిన్న చిన్న కాంబో సెట్స్ ఉన్నాయి ఎలాగా. ధర అయితే చాలా చాలా తక్కువ, just four fifty rupees, నాలుగు వందల యాభై రూపాయలు సార్.
four ఫిఫ్టీలో. ఆహా, మీరు తీసుకెళ్ళి సిక్స్ ఫిఫ్టీ పైన అమ్ముకోవచ్చు, మంచిగా ఉంటుంది చూడండి.
ఈజీగా సెల్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకొకటి చాలా న్యూ ఐటమ్ వచ్చింది చూడండి. ఫైమ్ గారు చూడండి సార్, ఎలాగా ఫ్యాన్సీ బార్డర్ వచ్చి కింద మొత్తం ఫ్లవర్స్ ఉన్నాయి, కొంగుకి టజల్స్ ఉన్నాయి.
వావ్ వావ్ ఓహో చూడండి.
ఇది చూడండి, చాలా హాట్ కేక్ ఐటమ్.
ఆహా ఐటమ్ చూడండి,
వన్ డేలో సేల్ అయిపోయింది సార్ మన దగ్గర. ఇది
ఐటమ్ సూపర్ ఉంది సార్ చూడండి.
సూపర్ ఐటమ్ ఉంది, ధర చాలా చాలా తక్కువ ఉన్నాయి చూడండి.
చూడండి ఇంత మధ్యలో చూడండి, అంత మొత్తం జరీ జరీ లైన్స్ ఇంత మొత్తం.
ఇది చూడండి, దీంట్లో కాంట్రాక్ట్స్ బార్డర్ మ్యాచింగ్లో జాకెట్ చూడండి.
ఓహో ఓకే,
ఈ మ్యాచింగ్లో జాకెట్ ఇచ్చినారు.
అవునవును.
దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా సిక్స్ పీస్ది కలర్ షార్ట్ ఉన్నాయి. కలర్ కూడా చాలా మంచి ఇచ్చినారు చూడండి. ఎలాంటి డార్క్ షార్ట్ మొత్తం ఎలాగా ఇది చూడండి. ధర కూడా చాలా చాలా తక్కువ, just five fifty nine rupees sir.
Five fifty nine.
Just five fifty ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు.
ఓకే, చాలా తక్కువ ప్రైస్లో అయితే మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి చూడండి. కొత్త కొత్త రకాలు ఉన్నాయి.
నెక్స్ట్ ఇంకొకటి చాలా చాలా న్యూ ఐటమ్ టిస్లా ఐటమ్ చూడండి సార్.
టెస్లా
ప్యూర్ హెవీ జార్జెట్ పైన కింద సాటిన్ బార్డర్ ఇచ్చినారు.
అచ్చా
ఇప్పుడు చాలా ఇది ఐటమ్ అయితే ఇప్పుడు నేను ఛాలెంజింగ్ ప్రైస్ ఛాలెంజింగ్ ఆఫర్లో ఇస్తున్నాను. ఎయిట్ ఎయిట్ పీస్ది కలర్ షార్ట్ ఉన్నాయి చూడండి.
అచ్చా చూడండి,
ఇది చూడండి జాకెట్, ఈ చీర డిజైన్ మొత్తం ఫోర్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి.
బట్టా క్వాలిటీ సూపర్ ఉంటుంది. ఓకే ఐటమ్
ఇప్పుడు ఫోర్ డిజైన్ కూడా చూపిస్తా.
ఓకే చూడండి,
ప్రతి కస్టమర్ ఒకటే డిజైన్ పట్టుకుంటున్నారు, ఒకటే డిజైన్ పట్టుకోదండి. నూట యాభై పీస్ది బేల్ వస్తుంది. అందులో వేరే వేరే డిజైన్ వేరే వేరే ప్యాటర్న్ ఉంటుంది.
అవునవును చూడండి చూడండి.
ఇది కొంగు, ఇది చీర డిజైన్స్ మొత్తం ఎలా ఉంటుంది మీకు.
సాటిన్ బార్డర్ ఉంది కింద పైన చూడండి.
ఇందులో మీకు ఇది కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడండి. ఇలా eight eight పీస్ది colour chart concept colour concept చూడండి.
కొత్త కొత్త కలర్స్ ఉన్నాయి.
ఇంత రేర్ మ్యాచింగ్, ఇంత తక్కువ డస్టీ మ్యాచింగ్లో ఇంత మంచి మ్యాచింగ్ రాదు. దీంట్లో మీకు ఈ డిజైన్ కూడా అవైలబుల్గా ఉంది, ఈ డిజైన్ కూడా అవైలబుల్గా ఉంది, ఈ డిజైన్ ఒకటి, ఇలాంటి ఫోర్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి.
అచ్చా, చూడండి.
ధర అయితే చాలా చాలా తక్కువ, just three forty three rupees sir.
Three forty three only, మూడు వందల నలభై మూడులో
Three forty three rupees, మూడు వందల నలభై మూడు. మార్కెట్ మొత్తం four hundred above three ninety nine ఎలాగా ఉన్నాయి. మా Alina sarees the biggest offer.
three forty three
ఇంకొకటి మన shop the hot cake item sir.
Hot cake item.
ఎంత తీసుకువస్తున్నానో ఇంత తక్కువనే పడుతుంది. ప్రతి వీడియోలో స్టాక్ మెయింటైన్ చేస్తున్నాను, మళ్ళీ మన కస్టమర్కి తక్కువనే అవుతుంది.
చూడండి,
ఇది సిక్స్ సిక్స్ పీస్ది కలర్ చార్ట్ ఉంటుంది, which pouch ప్యాకింగ్లో ఉంటుంది.
వా
చూడండి,
చూడండి, హైలైట్ ఉంది ఐటమ్. చూడండి,
ఇది చూడండి, ఇది ఇప్పుడు లేస్ వచ్చేస్తే అయింది అనుకో హైలైట్ అయిపోతుంది ఐటమ్.
లేస్ వస్తే అయిపోయి చాలా
ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఐటమ్.
చాలా నడు ట్రెండింగ్లో ఉంది ఐటమ్.
ప్లస్ చెక్స్ కూడా ఉన్నాయి ఇందులో. కింద ఫ్యాన్సీ బార్డర్ కూడా ఇచ్చినారు మీకు.
చూడండి, okay
చూడండి ఇలా six six పీస్ది colour chart. ఇది అయితే చీర మొత్తం, ఇది మీకు బ్లౌజ్ బార్డర్ మ్యాచింగ్లోనే కంటాక్ట్ బ్లౌజ్కి కూడా మొత్తం లేస్ వస్తుంది మీకు. దీంట్లో కలర్ మ్యాచింగ్ చూపిస్తా చూడండి ఇలాగా.
ఓకే,
Six six piece colour chart, colour chart కూడా డార్క్ షార్ట్ ఉన్నాయి మొత్తం.
dark shirt
చూడండి ఇలాగా ఇలాంటి బ్యాగ్లో వస్తుంది మీకు. అర్థం రావాలన్నా కోసం ఇలాగ చూపిస్తున్నాను.
pouch pouch pack
ధర ఏముంది sir? Just five fifty nine rupees.
five fifty nine, ఐదు వందల యాభై తొమ్మిది.
Five fifty nine, ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు. ఛాలెంజ్ ఉంది మన కస్టమర్. ఒక్కొక్క కస్టమర్ సెవెన్ ఫిఫ్టీకి సేల్ చేస్తున్నారు.
అవును,
ఐటమ్ చాలా మంచిగా ఉంది, ధర చాలా తక్కువ.
తక్కువ ఉంది.
నెక్స్ట్ ఇంకొకటి చాలా చాలా న్యూ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి ఫైమ్ గారు.
ఓహో,
చూడండి బార్డర్ చూడండి, చీర లుక్ చూడండి. సిక్స్ సిక్స్ పీస్ది చిన్న కాంబో ప్యాక్ ఉన్నాయి. కలర్ మొత్తం డార్క్ షార్ట్ ఉన్నాయి సార్.
సార్ షర్ట్ బాగుంటుంది.
మన కస్టమర్ కోసం న్యూ ఐటమ్ ఇది చూడండి. ఇది జాకెట్, ఈ చీర డిజైన్ మొత్తం ఇలాగా.
చూడండి, గ్యాప్ బార్డర్ స్టైల్లో
అలీనా సారీస్ అంటే అందరికీ తెలిసినది, ప్రతి వీడియోలో న్యూ ఐటమ్స్ న్యూ వెరైటీ ఉంటుంది మన దగ్గర. లాట్ షార్ట్ ఏముండదు, ఫ్రెష్ సెట్ వైజ్ ఐటమ్ ఉంటుంది. ఇది చూడండి, ఇది జాకెట్ కొంగు, సారీ. దీంట్లో మీకు కలర్ మ్యాచింగ్ చూపిస్తా చూడండి.
చూడండి,
ఇది చూడండి ఇలాగా సిక్స్ సిక్స్ పీస్ది చిన్న కాంబో సెట్స్ ఉన్నాయి.
కలర్ షార్ట్ చూడండి, మంచిగా ఉంది, ఎంత బాగుంది.
కలర్ చార్ట్ చూడండి ఇలాగా, ఒక్క కలర్ కూడా అట్లా లేదు. ధర అయితే ఏముంది సార్? ధర చాలా చాలా తక్కువ, జస్ట్ నాలుగు వందల పదిహేను రూపాయలు.
Four one five, అబ్బా హైలైట్ ఉంది చూడండి, ఆఫర్ ప్రైస్ ఉంది ఇవాళ మొత్తం.
Four one five rupees only. ఎలాంటి మంచి ఇప్పుడు మ్యారేజ్ నడుస్తున్న మన కస్టమర్కి లాభం కూడా మంచి వస్తుంది, పెడితే కూడా చాలా మంచి కస్టమర్కి కూడా మంచిగా కనిపిస్తుంది ఇది.
అవును, మంచిగా సేల్ అవుతుంది అలాంటి ఐటమ్ ఉంది.
నెక్స్ట్ ఇంకొకటి ప్యూర్ వెయిట్లెస్ జార్జెట్ పైన ఫైల్ ప్రింట్ వచ్చినాయి. ఇది చాలా మంచి లుక్ కనిపిస్తుంది. చిన్న చిన్న బూటాస్ ఇచ్చినారు ఫైల్ ప్రింట్ది. ఇది చూడండి ఎలాగా.
అచ్చా, చూడండి, మంచి స్మూత్ క్లాత్ ఉంటుంది చూడండి.
ఇది అయితే మీకు బ్లౌజ్ ఉంది.
ఓకే,
ఈ చీర డిజైన్ చూడండి ఇలాగా
ఫైల్ ప్రింట్ మొత్తం
ఫైల్ ప్రింట్ మొత్తం. బట్ట చాలా హెవీ ఉంది. దీనిపైన మీకు ఫైల్ ప్రింట్ ఇచ్చిన ఇంత మంచి లుక్ కనిపిస్తుంది చూడండి.
చాలా బాగుంది.
ఇది అయితే కొంగు
ఇలాంటి ఐటమ్ పెట్టండి, మంచిగా సేల్ అవుతాయి చాలా మంది.
చూడండి, కలంకారీ ఇచ్చినారు మొత్తం కొంగుకి. కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ ఉంది. మొత్తం ఎయిట్ కలర్ చార్ట్ కూడా మంచిగా ఉంది చూడండి. ఎలాగ ఎలాంటి కలర్ చార్ట్ ఇది చూడండి.
చూడండి,
ధర అయితే చాలా చాలా తక్కువ అలీనా సారీస్లో just three fifty rupees, మూడు వందల యాభై రూపాయలు సార్.
three fifty ఎంత తక్కువ ప్రైస్ చూడండి, three fifty rupees,
Box and catalogue item ఉన్నాయి. ఇది బాక్స్ అండ్ క్యాటలాగ్ ఐటమ్ ఉన్నాయి. ధర అయితే చాలా చాలా తక్కువ, జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్.
మూడు వందల యాభై రూపాయలు చూడండి.
ఇంకోటి లీఫ్ చెక్స్, లీఫ్ ఐటమ్స్కి చెక్స్ ఇచ్చినారు.
లీఫ్ చెక్స్, వావ్, కొత్త కొత్త వెరైటీస్ తీసుకొచ్చారు.
చాలా కలంకారీ ఇచ్చినారు చీర మొత్తం. చాలా చాలా మంచి ఐటమ్ ఉన్నాయి ఇది చూడండి. ఇలా
కలంకారీలు, వా,
స్పెషల్ కొంగు ఉన్నాయి చూడండి. ఇలా
ఓహో, ఐటమ్ చూడండి.
ఇలాగా చాలా గ్రాండ్ కొంగు ఇచ్చినారు. చీర మొత్తం కింద ఫ్యాన్సీ బార్డర్ అండ్ కలంకారీ ఇచ్చినారు మీకు చూడండి. Six six piece the colour chart ఉన్నాయి. అలాగా ఇది అయితే మీకు బ్లౌజ్ జాకెట్ ఇచ్చినారు
చాలా సిల్క్ ఐటమ్ బాగుంటుంది చూడండి. మా స్మెల్ ఐటమ్ ఉంది ఇది.
చూడండి. కలర్ మ్యాచింగ్ చూపిస్తే చూడండి. ఇలాగా four four piece six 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 piece the colour chart.
అచ్చా,
ధర అయితే చాలా చాలా తక్కువ, జస్ట్ నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు, four thirty five rupees only.
Four thirty five. అచ్చా, మంచిగా డబుల్ రేట్లో అమ్ముకొచ్చేది ఐటమ్ చూడండి.
లాభమే లాభం వస్తుంది మన కస్టమర్స్కి.
ఆహా, చూడండి, లాభం బెనిఫిట్ చేసుకోవాలంటే తొందరగా Alina Sarees విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా నమ్మకమైన షాప్ ఉంది, నమ్మకమైన వెరైటీస్ ఉన్నాయి. ప్రైజెస్ చూడండి.
నెక్స్ట్ ఇంకొకటి చాలా చాలా కొత్త వెరైటీ ఉంది చూడండి సార్. ఫ్యాన్సీ మొత్తం six six piece the colour chart ఉన్నాయి, పౌచ్ ప్యాకింగ్లో ఉన్నాయి. ఈ చీర డిజైన్స్ కూడా చూపిస్తారు చూడండి.
చూడండి,
చూడండి
ఐటమ్ చూడండి, బా
ఇది అయితే జాకెట్ బార్డర్కి కాంబినేషన్ అండ్ లుక్ చూడండి దీంట్లో మీరు.
సూపర్ లుక్ ఐటమ్ ఉంది చూడండి.
ఎలా అంటే హెవీ ఐటమ్ ఉన్నాయి మొత్తం. ఇది చూడండి, రీసెల్లర్స్ వాళ్ళకి ఎలాంటి ఐటమ్ తీసుకుపోయి అమ్మాలంటే చాలా బెనిఫిట్ అవుతుంది.
చూడండి మొత్తం.
ఇది చూడండి, ఇది కొంగు న్యూ న్యూ కలెక్షన్.
అవునవును, న్యూ న్యూ కలెక్షన్ తీసుకొస్తారు సార్.
మన దగ్గర పాత గీత ఐటమ్ లాట్ షార్ట్ ఏముండదు, ప్రతి ఐటమ్స్ న్యూ బ్రాండ్ ఉంటుంది.
అవును, పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది.
ఎలాంటి పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది చూడండి. Sixty piece the colour chart, colour matching కూడా సూపర్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు మీకు చూడండి. ధర అయితే ఐటమ్ అయితే చాలా సూపర్, ధర అయితే చాలా చాలా local, only four ninety five rupees sir, జస్ట్ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు.
కేవలం ఫోర్ నైంటీ ఫైవ్లో ఇలాంటి ఐటమ్స్ ఎలాంటివి
ఎలాంటి ఐటమ్ అలీనా సారీస్కి వచ్చి తీసుకోపోవచ్చు, మంచి లాభం తినొచ్చు.
చాలా తక్కువ ప్రైస్లో ఇస్తుంది సార్. ఎలా ఇస్తుంది మీరు? చాలా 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 రీజనబుల్ ప్రైస్.
మన కస్టమర్ది సపోర్ట్ ఉంది సార్. నాకు ఇంత క్వాంటిటీగా సరుకు తీసుకొస్తున్నా కాబట్టి ఇంత తక్కువ తక్కువ రేట్స్లో ఇస్తున్నాను.
ఓకే,
నెక్స్ట్ ఇంకొకటి కట్ వర్క్లో చాలా కొత్తగా ఐటమ్ తీసుకొచ్చాను చూడండి.
కట్ వర్క్లో చూడండి.
ఈ బార్డర్ కాన్సెప్ట్ అయితే వచ్చింది. కట్ వర్క్లో అప్డేట్ న్యూ ఐటమ్ తీసుకొచ్చినాను. Eight eight piece the colour matching చూడండి.
చూడండి, ఓహో, మొత్తం పెళ్లి సీజన్ కోసం ఐటమ్స్ తీసుకోండి, మంచి తీసుకోండి.
ఇది కొంగు పెళ్లి సీజన్ వరకు ఇలాంటి మన రీసెలర్స్ వాళ్ళకి అలీనా సారీస్ గుర్తు రావాలి. ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయి మొత్తం కట్ వర్క్ మొత్తం.
కట్ వర్క్ వచ్చింది, మీ కింద బార్డర్ చూడండి ఒకసారి.
ఆల్రెడీ ఈ ఐటమ్ హాట్ కేక్ సేలింగ్ అవుతుంది, ప్లస్ ఇంకా అప్డేట్ చేసిన ఇందులో eight eight piece the colour matching, కింద లేస్ ఐటమ్ చూడండి.
అచ్చా చూడండి, ఓకే, వా, చాలా బాగుంది, బాగుంది ఐటమ్.
ఇది అయితే లోపల వెళ్ళిపోతుంది మీకు. చీర మొత్తం లేస్, ఫుల్ లేస్ ఉంటుంది. దీంట్లో మీకు బ్లౌజ్ ఇచ్చినారు ఫ్యాన్సీ
బ్లౌజ్ కూడా సపరేట్ ఉంది చూడండి.
సపరేట్ బ్లౌజ్. బ్లౌజ్కి కూడా మొత్తం కట్ వర్క్ ఇచ్చినారు. కలర్ మ్యాచింగ్ చూడండి, మొత్తం ఎయిట్ ఎయిట్ పీస్ది కలర్ షార్ట్ కలర్.
చూడండి,
ధర అయితే చాలా చాలా తక్కువ. అలీనా సారీస్ అందరికీ తెలుసు, డైరెక్ట్ ప్రైజెస్ ఉంటుంది. Five fifty five rupees sir, just five hundred and fifty five rupees.
Five fifty five only, ఐదు వందల యాభై ఐదులో.
Plus మన దగ్గర no G S T, no extra charges ఉంటుంది.
వా వా రకాలు అయితే చాలా సూపర్ తీసుకొచ్చారు, మంచి మంచి వెరైటీస్.
ఇంకొకటి మాస్ మెల్లో, ఇప్పుడు మాస్ మెల్లో చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. కొత్త ఐటమ్ తీసుకొచ్చిన ఇందులో చూడండి, ఎయిట్ ఎయిట్ పీస్ కలర్ షార్ట్ ఉన్నాయి.
మాస్ స్మెల్ అవునండి, చాలా ట్రెండింగ్ అవుతుంది ఐటమ్, చాలా
పేరు మాస్ మెల్లో అంటేనే సేల్ అయిపోతున్నాయి, అలాంటి ట్రెండ్ ఉంది ఇప్పుడు మాస్ మెల్లో. చాలా వెరైటీ ఉన్నాయి నా దగ్గర.
క్వాలిటీ అలా ఉంది సార్ ఇది.
అవును, ఇది చూడండి, ఇది జాకెట్, ఇది చీర డిజైన్స్ మొత్తం ఇలాగా చూడండి.
చూడండి బాబా, చూడండి బార్డర్ చూడండి ఒకసారి.
బార్డర్ లుక్ చూస్తేనే ఇది బ్రాండ్ ఐటమ్స్ ఎలా ఉంటుంది సార్, ఐటమ్ వెరైటీ కాంబినేషన్ చాలా మంచి సెట్ అవుతుంది.
అవును,
ఇది అయితే కొంగు, దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా ఇందులో చూడండి.
ఓకే
Eight eight piece colour chart ఉన్నాయి, మొత్తం డార్క్ సిబైసి కలర్ షార్ట్ ఉన్నాయి ఇలాగా. ఇది చూడండి ఇలాగా.
ఓకే చూడండి బాబా,
ఓన్లీ మీరు ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడైనా ఉండు స్క్రీన్ షాట్ తీసి అలీనా సారీస్కి పంపండి, ఎక్కడైనా డెలివరీ అయిపోతుంది మీకు.
చూడండి
మాస్ మెల్లులో ఇంత తక్కువ రేట్ ఫస్ట్ టైం వచ్చింది ఫైమ్ గారు. మాస్ మెల్లు అంటే అన్ని సిక్స్ హండ్రెడ్ పైననే ఉంది.
అచ్చా,
ఇప్పుడు మన అలీనా సారీస్లో తక్కువ ధరలో మంచి వెరైటీ ఫస్ట్ టైం ఉంది. Just five twenty five rupees, just five twenty five rupees only, ఇరవై ఐదు రూపాయలు.
Five twenty five only. చూడండి మా స్టోర్లో ఐటమ్ ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు. ఆహా, ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తాం సార్ అయితే మొత్తం
బట్ట కూడా నంబర్ వన్ ఉంది, క్వాలిటీ మీద కాంప్రమైజ్ ఏం లేదు అలీనా సారీస్లో. ఇంకొకటి కూడా మాస్ మెల్లులో కొంచెం హెవీ ఐటమ్ ఉన్నాయి. ఇది మాస్ మెల్లులో మన దగ్గర చాలా వెరైటీ ఉంది సార్.
హెవీ ఐటమ్,
ఇప్పుడు రన్నింగ్ వెరైటీ ఉంది కదా, చాలా ఉన్నాయి. ఇది హాట్ కేక్ ఐటమ్ ఉన్నాయి.
Hot cake.
Mass మెల్లో జరీ లైన్స్ చెక్స్ వచ్చింది, కింద సాటిన్ బార్డర్, పౌచ్ ప్యాకింగ్లో ఉన్నాయి.
చా చూడండి
చాలా సేలింగ్ ఉంది మన దగ్గర ఈ ఐటమ్స్కి. ఎయిట్ ఎయిట్ పీస్ది కలర్ షార్ట్ ఉన్నాయి చూడండి సార్.
ఐటమ్ చూడండి, ఆహా
ఓహోహోహో, ఐటమ్ సూపర్.
సూపర్ సూపర్ ఉంది.
ఇది ఇది జాకెట్ చూడండి, ఇది కింద పైన టూ సెట్స్ సాటిన్ బార్డర్.
కింద పైన సాటిన్ బార్డర్ మొత్తం
ఇది మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి sir, weaving మొత్తం silver zari చూడండి, ఇలా
zari silver zari checks lines చూడండి.
ఫుల్ సేలింగ్ ఉంది.
క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది.
ఇది కొంగు చూడండి, ఇందులో కలర్ మ్యాచింగ్ చూపిస్తాను మీకు. ఎలాంటి పౌచ్ ప్యాకింగ్తో సహా వస్తుంది మీకు చూడండి.
బాక్స్ ప్యాకింగ్లో ఓకే,
ఎయిట్ పీస్ ఎయిట్ షర్ట్ కూడా వేరే వేరే ఉంటుంది, ప్రతి డిజైన్ వేరే వేరే ఉంటుంది, ప్రతి కలర్ కూడా వేరే వేరే ఉంటుంది.
మంచి అదిరిపోయే కలర్స్ ఉన్నాయి. చూడండి,
ధర ఏముంది, just five ninety five rupees sir.
కేవలం ఫైవ్ నైంటీ ఫైవ్.
Item చూడండి, ప్యాకింగ్స్ రేట్స్ వెరైటీ చూడండి, just five ninety five plus direct price, extra ఏమీ చార్జెస్ ఉంటుంది అలీనా సారీస్లో.
అబాబా, అవునవును, ఐటమ్స్ చాలా సూపర్ ఉంటాయి, కానీ క్వాలిటీ ప్రైజెస్ చూడండి ఎంత తక్కువ ఉందో.
ప్లస్ ప్రతి కస్టమర్కి ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ డిస్కౌంట్ ఉంది. Minimum bill five to ten thousand అంతే.
చూడండి.
నెక్స్ట్ ఇంకొకటి గుచ్చి సిల్క్, చాలా హాట్ కేక్ ఐటమ్ ఉన్నాయి. ఇది చాలా చాలా సేల్ అవుతుంది ఇప్పుడు, అందరు అమ్ముతున్నారు, నేను కూడా అమ్మినాను.
అచ్చా
మరి ఇప్పుడు ఛాలెంజింగ్ రేట్లో తీసుకొచ్చినాను. ఫస్ట్ ఐటమ్ చూపిస్తాండి మీకు, తర్వాత రేట్ చెప్తా చూడండి.
అచ్చా చూడండి చూడండి బాబు.
ఇది అయితే కొంగు మీకు చూడండి, ఇది కొంగు ఐటమ్ చూడండి, క్వాలిటీ కూడా అదే.
అబ్బా ఎంత బాగుంది చూడండి.
అని అలీనా శారీస్లో ఆఫర్ నడుస్తున్నాయి కాబట్టి ఇది ఆఫర్ పెట్టినాను, ఈ ఐటమ్ మిస్ చేయవద్దు అండి.
మొత్తం జరీ జరీ ఉంది చూడండి.
చూడు మొత్తం విత్ కవర్ విత్ ఫోటోతో సహా వస్తుంది మీకు. బ్రాండెడ్ ఐటమ్ ఉన్నాయి, మీరు తీసుకోపోతే మీ దగ్గర కూడా టకా టకా సేల్ అయిపోతుంది.
అవునవును చూడండి.
చూడండి దీంట్లో కలర్ మ్యాచింగ్ చూడండి ఇలాగా eight eight piece colour chart, quality మాత్రం నో కాంప్రమైజ్, అదే క్వాలిటీ అని రేట్ అయితే ఛాలెంజింగ్ రేట్ ఇస్తున్నాను మన కస్టమర్కి, మా అక్క చెల్లెలకి, మా వదినకి. ఈ దివాళీకి మంచి బెనిఫిట్ కావాలా అంటే అలీనా సారీస్కి రావాలి.
రావాలి చూడండి.
చూడండి only four hundred and fifty five rupees, just four fifty five rupees sir.
వా four fifty five prices చూడండి ఎంత బాగుంది.
మార్కెట్ మొత్తం తిరిగి చూడండి, ఎక్కడైనా five fifty five forty nine rupees plus G S T ఉంది. అలీనా సారీస్లో ఇందులో కాపీ లేదా ఒరిజినల్ ఐటమ్కి ఈ ఆఫర్ పెడుతున్నా నేను.
ఓకే
ఇంకొకటి సాఫ్టీ జాల్ కుప్పడంలో న్యూ ఐటమ్ వచ్చింది, ఛాలెంజింగ్ ప్రైస్లో ఉన్నాయి, చాలా చాలా తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ తీసుకొచ్చిన చూడండి.
ఫార్టీ జాల్. ఓహో ఓహో చూడండి బా సూపర్.
ఐటమ్ చూడండి, ఇది ఒరిజినల్ ఐటమ్ ఉంటుంది మీకు. ఇది అయితే మీకు
చూడండి అబ్బా
ఇది అయితే మీకు బ్లౌజ్ ఉన్నాయి, ఇది అయితే మీకు కొంగు వస్తుంది మీకు.
చూడండి. ఓకే
ఈ చీర డిజైన్ చూడ మీకు కావాలంటే ఇది చీర డిజైన్ చూడండి ఇలాగా
చూడండి
ఈ చీర డిజైన్ వస్తుంది మీకు.
బా హైలైట్ ఉంది ఐటమ్ చూడండి
ఇలా హైలైట్ ఐటమ్ ఉంది. ఇందులో మీకు ఫైవ్ కలర్ది సిక్స్ కలర్ది కలర్ షార్ట్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తుంది చూడండి.
చూడండి చూడండి.
ఇలాంటి కలర్ షార్ట్ వస్తుంది. కుప్పడం సాఫ్టీ జాల్ ఐటమ్ ఉంది, ఒరిజినల్ ఐటమ్ ఉన్నాయి మీకు.
కుప్పడం అవును
తక్కువ ప్రైస్లో వేరే ఐటమ్స్ కాపీ ఐటమ్స్ దొరుకుతుంది.
అవునవును.
ఇది అయితే ఒరిజినల్ ఐటమ్ ఉంది మీకు. ఐటమ్ చూడండి సార్, క్వాలిటీ మాత్రం చూడండి.
ఓహ్
ప్రతి డిజైన్స్ వేరే వేరే ఉన్నాయి, ఒకటే డిజైన్ కావాలంటే చెప్పవద్దు, చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి మీకు.
చూడండి వేరే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఇప్పుడే పార్సల్ ఇప్పి చూపిస్తున్నాను మన కస్టమర్కి. ప్రతి డిజైన్స్ వేరే వేరే ఉంటుంది. ఇలాగా చూడండి, ఈ డిజైన్ వేరే, ఈ డిజైన్ మాత్రం వేరే, ఈ డిజైన్ కూడా వేరే.
చూడండి చూడండి.
ఎలాగా మీకు ఏ డిజైన్ కావాలన్నా మార్క్ చేసి పెట్టండి.
ఓకే చూడండి
ధర అయితే చాలా చాలా తక్కువ సార్. కుప్పడంలో ఈ ప్రైస్కి ఈ వెరైటీ ఎక్కడ దొరకదు మీకు. Only four hundred and sixty five rupees.
four hundred sixty five
Kuppadam pure quality ఇస్తున్నాను అలీనా సారీస్కి, four sixty five rupees.
four sixty five నాలుగు వందల అరవై ఐదు రూపాయలు.
అవును సార్,
ఆహా చాలా చెప్పండి చూడండి సార్, చాలా మంచి హైలైట్ అయితే ఐటమ్ ఉంది, హెవీ ఐటమ్ ఉంది, ప్రైస్ చాలా తక్కువ ఉంది, four sixty five
four sixty five rupees. ఇంకొకటి మన shop the hot cake item sir, Kala Niketan.
hard care అలానే
ఈ ఐటమ్కి చెప్పడానికి చూపించడానికి అవసరం లేదు, కానీ ఇప్పుడు ధర తక్కువ అయింది మన కస్టమర్ కోసం ఇంకొకసారి చూపిస్తున్నాను.
చూపిస్తాను చూడండి.
Just six ninety nine rupees, just six ninety nine rupees.
six ninety నైన్లో
Seven fifty seven ట్వంటీకి అమ్ముతున్నాను. ఈ మాట నేను చెప్పినా కదా, ఈ ఐటమ్కి ఇంట్రొడక్షన్ అవసరమే లేదు. Six ninety nine only.
అచ్చా చూడండి super మంచిగా ఉంది ఐటమ్, చాలా సేల్ అవుతుంది మంచిగా. పట్టు చీరలు పెళ్లి సీజన్ కోసం బాగా మంచిగా ఉంది చూడండి, ప్రైస్ తక్కువ ఉంది.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ నడుస్తున్నాయి కదా, పట్టు ఐటమ్ ఉంది.
అవును
Already seven twenty seven ఫిఫ్టీకి క్యూలో సేల్ అయితే అలీనా సారీస్లో.
ఆహా.
అని ఇప్పుడు మనకి రేట్ తక్కువ అయింది, కస్టమర్కి కూడా బెనిఫిట్ ఇవ్వాలి.
అవును, చూడండి, బాగుంది.
ఇంకొకటి పెళ్లి సీజన్కి most beautiful item, plus ఇంకొకటి ఛాలెంజింగ్ ఆఫర్లో ఇస్తున్నాను.
Beautiful item. అచ్చా.
ఈ వెరైటీ, ఈ రేట్స్ అలీనా సారీస్ కాకుండా ఎక్కడ దొరకవు మీకు. చూడండి, ఫోర్ ఫోర్ పీస్ చిన్న కాంబో సెట్ వస్తుంది మీకు. ఎలాగా కింద పైన టూ సైడ్ మొత్తం లేస్ వస్తుంది, చిన్న ఫోర్ ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది మీకు.
చూడండి అబ్బా, పెళ్లి సీజన్ కోసం హాట్ కేక్ ఐటమ్ తీసుకొచ్చాం.
ఓకే, ఇది కొంగు చూడండి సార్, చూడండి ఐటమ్ చూడండి.
బాబా చూడండి, హైలైట్ ఉంది ఐటమ్.
ఎలాంటి పట్టు ఐటమ్స్ తక్కువ ధరలో సగం రేట్లో ఎక్కడ దొరుకుతుంది అంటే అన్ని కస్టమర్కి చెప్పాలి, అలీనా సారీస్లో దొరుకుతుంది.
అచ్చా బాబా
చూడండి, ఇది అయితే మీకు బ్లౌజ్ ఐటమ్ చూడండి, బ్లౌజ్కి కూడా మొత్తం టజల్స్ ఇచ్చినారు మీకు.
చూడండి, మొత్తం చూడండి.
కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాయి ఇందులో మీకు. చూడండి,
చూడండి, అదిరిపోయే వెరైటీ ఉంది మొత్తం.
ఇది చూడండి కలర్ మ్యాచింగ్ బాక్స్లో విత్ బాక్స్ విత్ ఐటమ్ ఉన్నాయి మీకు. అర్థం రావాలన్నా కోసం మీకు బాక్స్లో తీసి చూపిస్తున్నాను.
చూడండి చూడండి,
చూడండి, నేను చెప్పినా కదా సార్, దళ ఆ రేట్ చెప్తే కస్టమర్ కన్ఫ్యూజ్ అయిపోవాలి. ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయి. ఇది just seven hundred eighty rupees, ఏడు వందల ఎనభై రూపాయలు sir.
seven eighty
Just shocking price, shocking item.
shocking price చెప్తాను sir. అచ్చా
ఎలాంటి ఐటమ్ సగం సగం ఐటమ్ లాభం లేకపోతే చెప్పాలి మాకు.
అబ్బా బాబా, సెవెన్ ఎయిటీ అంటే మీరు ఆహాహా ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన ఈజీ అమ్ముకోవచ్చు మీరు కూడా హోల్సేల్లో చెప్పండి.
జస్ట్ ఏడు వందల ఎనభై రూపాయలు సార్.
అలాంటి ఐటమ్స్ ఉన్నాయి చాలా తక్కువ ప్రైస్.
మీరు రీసెస్ హోల్సేల్లో మీరు అమ్మేసి తీసుకుపోయే అలాంటి ఐటమ్స్ ఉన్నాయి ఇది.
అవునవును,
నెక్స్ట్ చాలా ట్రెండింగ్ ఐటమ్, ఐటమ్ కూడా ట్రెండింగ్ సిల్క్ ఉంది. ఇప్పుడు చాలా ట్రెండింగ్ పెళ్లి సీజన్కి ఈ ఐటమ్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి.
ట్రెండింగ్ సేల్. చూడండి,
ఇది బాక్స్ ఐటమ్ ఉన్నాయి, బాక్స్ ప్యాకింగ్లో ఉన్నాయి మీకు. మన కస్టమర్కి అర్థం రావాలన్నా కోసమే చూపిస్తాను చూడండి.
పళ్ళు వా వా రిచ్ పళ్ళు.
ఇది అయితే కొంగు, రిచ్ కొంగు. ఇది అయితే బ్లౌజ్ చూడండి.
ఇది బ్లౌజ్ చూడండి. ఓకే
ఇది అయితే మీకు చీర డిజైన్ ఎలాగా వస్తుంది మొత్తం మీకు చూడండి.
చూడండి బా, చూడండి ఎంత బాగుంది ఐటమ్.
ఇది చీర డిజైన్స్ మొత్తం ఎలా ఉంటుంది. దీంట్లో మీకు ఫోర్ ఫోర్ పీస్ చిన్న కాంబో సెట్స్ చూడండి ఇలాగా.
ఓకే చూడండి,
ఇది చూడండి, ఇది చూడండి ఐటమ్స్ ఎలా ఉంది, రేట్ ఏముంది.
ఓకే
అలీనా సారీస్లో దివాళీ ధమాకా offer back to back video తీసేసాను చాలా చాలా తక్కువ ప్రైస్లో, only eight seventy two rupees sir, just ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయల్లో.
eight seventy two చాలా తక్కువ ప్రైస్ ఉంది ఎయిట్ సెవెంటీ టూలో అంటే.
ఎలాంటి ఐటమ్స్ కావాలంటే అందరు గుర్తు పెట్టుకుంది, అలీనా సారీస్కి రావాలి, ఎలాంటి ఐటమ్స్ తీసుకోవాలి. ఆల్రెడీ మనది వీడియోలో చాలా బిగ్ లిస్ట్ అయిపోయింది. ఇది కోసం నెక్స్ట్ ఇంకొక ఐటమ్ కావాలంటే వీడియో కాల్ చేయండి, లేకపోతే షాప్ విజిట్ చేయండి. Thanks for watching.
Oh.